కువైట్ స్టైల్లో అహ్మర్ రైస్ అంటారు, ఇది కువైట్ కుకింగ్ అనమాట. అది చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దాంట్లోకి ఏం వేసుకొని తింటే ఎలాగుంటుంది అనేది మన ఇండియా స్టైల్లో కుస్కా టైప్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం కారం తక్కువ ఉంటుంది. అది ఎలా చేయాలనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ఆ బాబాని కోరుకుంటాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలనేసి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, దానికి ఆ రైస్ కావాల్సినవి 2 ఎండి నిమ్మకాయలు, తెల్లగడ్డ ఒకటి వలవకుండా, అలాగే తర్వాత మ్యాజీ ట్యూబ్స్, తర్వాత ఆనియన్స్, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క. దానికి ఎండి నిమ్మకాయ పౌడరు ఎక్కువగా వేస్తారు ఫ్రెండ్స్. ఆ ఎర్ర రైస్కి మిరియాల పొడి, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా. కోళ్ళు అయితే 2 కిలోలు కోళ్ళు తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 కోళ్ళు, కేజీ కోళ్ళు. తర్వాత అవి కోళ్ళు నీట్గా శుభ్రంగా నిమ్మరసం వేసి ఉప్పు వేసి కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్కి అయితే రెడీ చేద్దాం. గుండామైతే పెట్టేశాను. చూసారా, ఆనియన్స్, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం. దానికి నేను 1.5 కిలో రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ ఇక్కడ ఎక్కువ అవే తింటారు. ఆ 1.5 కేజీ రైస్, 2 కిలోల చికెను, 1.5 కిలో రైస్కి ఆ 3 ప్యాకెట్లు అయితే వేస్తానన్నమాట టమోటా పేస్ట్ రైస్కి. చూడండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మన ఇండియా స్టైల్ కుస్కా టైప్లో అనమాట. ఇక్కడ వీళ్ళు అహ్మర్ రైస్ అని అంటారు చూడండి. ఇంకా అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయినాక ఈ అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వీళ్ళు ఎక్కువగానే ఆయిల్ తింటారు ఫ్రెండ్స్. అందుకనేసి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసాను అనమాట. సో ఇప్పుడు అన్ని జీలకర్ర పొడి, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఎండు నిమ్మకాయ పౌడరు, అది నల్లగా ఉండేది ఎండు నిమ్మకాయ పౌడర్ అనమాట. అది కూడా వేసేసి రుచికి సరిపడంత రాళ్ళు ఉప్పే వాడతాను ఫ్రెండ్స్ నేను ఎక్కువగా, అదే బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ మసాలా పొల్లు కూడా కొంతసేపు ఆయిల్లో బాగా ఫ్రై అయినాక ఈ కోళ్ళు అనేది అందులో అయితే వేస్తున్నాను చూడండి. శుభ్రంగా కడిగేసుకున్నాను నీట్గా. ఇప్పుడు ఆ కోళ్ళని కొంతసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం అనమాట. అటు ఇటు కలుపుకుంటే కోడికి అనేది బాగా మసాలా పడుతుంది. అతుక్కునేసింది ఆ కోడి అయితే గెంటికి రావట్లేదు, అందుకని చేత్తో తీసేస్తున్నాను. నేనైతే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో చేస్తున్నాను ఫ్రెండ్స్, అందుకని కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడైతే ఆ కోళ్ళకు మసాలా పట్టాక టమాటా పేస్ట్ అంతా ఆ 3 ప్యాకెట్లు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను.
ఇంకా చూసారా, ఇప్పుడు ఆ 3 ప్యాకెట్లు టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఎవరైనా కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకైతే మన వంటలు యూస్ అవుతారు. చూడండి ఫ్రెండ్స్, తెలుగులోనే చెప్తున్నాను అర్థమయ్యేలాగా. ఈ అన్నమే ఎక్కువగా తింటారు, మచ్చిబూస్ అన్నం ఎక్కువ తింటారనమాట. మన ఛానల్లో మచ్చిబూస్ అన్నం కూడా ఉంది. ఇంకొక సిస్టర్ అడిగింది మచ్చిబూస్ ఎలా చేయాలని. ఈ మచ్చిబూస్ అనేది చాలా రకాలుగా చేసుకుంటారు ఫ్రెండ్స్. నేను ఎన్ని రకాలు చేస్తారో అది కూడా చేసి పెడతాను, చూడండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఆ టమాటా పేస్ట్ వేసేసినాక వాటర్ అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, మ్యాజీ ట్యూబ్స్, తర్వాత 2 ఎండి నిమ్మకాయలు, తర్వాత తెల్లగడ్డ ఒకటి, ఇంకంతే. ఇంకొన్ని వాటర్ వేసేసి మూత వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కోళ్ళు ఉడికే లోపల బియ్యం అయితే నానబెట్టేసుకున్నాము. 2 కిలోలు కోళ్ళకి 1.5 కిలో రైస్ అయితే తీసుకున్నాను. ఈ బియ్యం అనేది బాగా కడగాలి ఫ్రెండ్స్, లేదంటే కొద్దిగా వాసనగా ఉంటాయన్నమాట. ఈ బాస్మతి రైసు ఒక 5-6 సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలాగ తెల్లగొచ్చే వరకు బాగా కడుక్కోవాలి. ఇంక ఇవి కడిగి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, కోడి అయితే ఎలా ఉడికిపోవచ్చింది కదా. ఇప్పుడు కరెక్ట్గా టైం చూసుకొని 50 నిమిషాలు అయితే కోడిని ఉడకనిస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే తీసేసి కోడి అయితే ఉడికిపోయిందన్నమాట మనకి. చూడండి, ఇప్పుడు తీసి దీన్ని పక్కన ప్లేట్లో పెట్టేసుకొని మనమైతే రైస్ అందులో వేసుకోవాలన్నమాట. పొగలు పోతుంది. ఇక్కడ వంటలు, కువైట్ వంటలు చాలా ఈజీ ఫ్రెండ్స్ చేయడము, తెలిస్తే కనుక చాలా ఈజీ అన్నమాట. ఫస్ట్లో నేను కొత్తగా వచ్చిన కువైట్కి వచ్చినప్పుడు పిల్లలు చూడడానికి వచ్చాను, మళ్ళీ వంటకు వచ్చాను అనమాట. నాకైతే ఎవరు చెప్పలేదు, నేనే మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అక్కడ వాళ్ళు చేసేది చూసి ఇంకా అలాగే నేనే చేసేసాను అనమాట. కోళ్ళు తీసేసాము, ఎండు నిమ్మకాయ తీసేసినాము, అన్నీ తీసేసి ఇంకా రైస్ అయితే అందులో వేసేసి సన్న మంట పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ అహ్మర్ రైస్ అనేది తొందరగా అడుగంటేసింది, టమాటా పేస్ట్ వేసాం కదా ఫ్రెండ్స్, అందుకని తొందరగా అయితే అడుగంటుతుంది కాబట్టి మనం జాగ్రత్తగా సన్న మంట పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ అడుగంటేసింది అనుకో టేస్ట్ మారిపోతుంది, స్మెల్ అదొక విధంగా వచ్చేస్తుంది ఈ టమాటా పేస్ట్ అడుగంటితే కనుక. అలా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ సన్న మంట. ఇప్పుడైతే నేను అటుపక్క చిన్న స్టవ్ మీద పెడదామని ఇంకా కలిపి కింది రైస్ పైకి, పై రైస్ కిందికి పెట్టేసి ఇంకా వాటర్ ఒకేసారి వేసేసాం కదా, సరిపోతాయి అన్నమాట అవి. ఇంకా మూత పెట్టేసి ఇంకా చిన్న పొయ్యి మీద పెట్టి సన్న మంటలో ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడైతే కోడి ఫ్రైకి ఆయిల్ అనమాట. చూడండి, ఇదైతే ఆ రైస్లోకి కారం, పచ్చికారం అయితే దంచుతున్నాను ఫ్రెండ్స్. అవైతే కారం పచ్చిమిరపకాయలు అనమాట. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, తర్వాత టమోటా, ఒక సగం క్యాప్సికమ్ అనమాట. ఆ పచ్చిమిరపకాయలు చూసారు కదా, నేను షార్ట్ వీడియో పెట్టారు చూసారా ఫ్రెండ్స్. 11 కాయలు వచ్చి మన ఇండియా డబ్బులు 380 రూపాయలు అయితే పన్నాయి ఫ్రెండ్స్. 11 కాయలే, మళ్ళీ ఎక్కువ కూడా కాదు. ఎంత కాస్ట్ ఉన్నాయి కదా, మనమైతే కొనలేం కదా. పచ్చిమిరపకాయలు లేవు తెమ్మంటే అవి తెచ్చారన్నమాట. ఇంకా ఏం చేస్తాం, వాళ్ళకు వాళ్ళు ఏవి మన డబ్బులు ఏం కాదు కదా, వాళ్ళు ఏవి తెచ్చినా చేయటమే మనం. ఇంకా ఎర్రన్నంలోకి ఖచ్చితంగా ఆ కారం అనేది పచ్చికారం చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎర్రన్నానికనే కాదు, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను, రాళ్ళుప్పు. చికెన్ రైస్కి కూడా, బిర్యానీకైనా దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఆ కారం అలా చేసుకుంటే కనుక. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది, కోడి అయితే పెట్టేస్తున్నాను. చూసారా ఎంత పొగలు వస్తుందో, ఆయిల్ బాగా ఫ్రై అయిపోయింది, వేడైపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ఆ కోడి కూడా 5 నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. రెడ్ కలర్గా ఉంది కదా చికెను, తొందరగా కలర్ వచ్చేస్తుంది అనమాట. అది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కోడి అటుపక్క చేస్తూ ఇక్కడైతే ఈ కారం, పచ్చికారం చూసారా. ఇంకా దీంట్లో నిమ్మరసం అయితే పిండేస్తాను ఫ్రెండ్స్, కొద్దిగా పుల్లగా ఉండడానికి. కొద్దిగా నూనె, జై జైతున్ నూనె అయితే కలిపేసి ఇంక పక్కన పెట్టేసుకోవటమే అనమాట. అంతే, ఇంకా అదైతే రెడీ అయిపోయింది. నిమ్మరసం అయితే వేస్తున్నాను చూడండి. ఇంకా కొద్దిగా జై జైతున్ నూనె వేసేసి కలిపేసేదే. ఇంకా అది ఉడకబెట్టేది లేదు, తిరగమాత లేదు, ఏం లేదు, ఇంకా అలాగే తింటారనమాట. అయినా టేస్ట్గానే ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది, పుల్ల పుల్లగా కారంగా బాగుంటుంది అనమాట. ఇంకా అదైతే అది రెడీ అయిపోయింది. ఇటుపక్క కోడి ఫ్రై, కోళ్ళు ఫ్రై చేసేసి ఇంకా అన్నం పెట్టేయాలి. ఆవురు ఆవురు అంటున్నారు. ఇది చూసారా, తొందరగా కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలాగే 2 కోళ్ళు అనమాట. ఒక కోడి 2 భాగాల కింద చేశాను, 4 కోళ్ళు అనమాట, 4 భాగాలు అనమాట. ఒకసారి రెండు, ఒకసారి రెండు పెట్టేసి ఇది చూసారా ఫ్రై అయితే తొందరగా అయిపోయినాయి అనమాట. ఇంకా ఆ కోళ్ళు ఫ్రై అయిపోతేనే అన్నం పెట్టేయటమే అనమాట. ఇంకా అంతే ఫ్రెండ్స్. చూసారు కదా వంట ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది, రైస్ కూడా. ఇంకైతే ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా, పొడి పొడిగా చూసారా. అలాగే కుమ్మరించడానికి నాకు ఫోన్ పెట్టడానికి చోటు లేదు ఫ్రెండ్స్ ఇక్కడ, అందుకని మీకు గెరిటితో పెడితే ఒక చేత్తో పట్టుకొని చూపిస్తున్నాను అనమాట. సో వాళ్ళకి ప్లేట్లు అయితే పెట్టేశాను. రైస్ పెట్టేశాను కదా, చికెన్ కూడా పెడుతున్నాను. ఇంకా తర్వాత దానికి డెకరేషన్ నిమ్మకాయ, ఆనియన్ వాళ్ళ అన్నంలో తినడానికి. ఇంక సలాడ్ చేయలేదన్నమాట, అందుకనేసి ఆనియన్స్ నిమ్మకాయ పెట్టేసి కొత్తిమీర వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అంతే. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank.